వంట అయ్యింది ఇంట్లో? ఏది తీసుకురండి కూర. ఏం కూర వండారు తీసుకురండి. మరి తినాల్సింది కదా నాన్న.
మీరు ఎప్పుడు ఏ వీడియోలో అయినా ఎవరింటికి వెళ్ళినా వెళ్ళి తింటు తింటారు కదా, మేము కూడా మీతో భోజనం చేద్దాం అనుకున్నాను.
టేస్ట్ చేస్తాను.
అంటే నా వీడియోలు బాగా చూస్తున్నావు అనమాట.
చూస్తాను.
సరే, నీ కొడుకు సాటిస్ఫాక్షన్ కోసం ఒక ప్లేట్ తీసుకురా. హ్యాపీయరా? తింటున్నాను.
Happy ma'am. Happy ma'am.
Okay, బాగుంది, చాలా బాగుంది. అమ్మ బాగా చేసింది వంట.
Thank you ma'am.
నేను మీ ఇంట్లో భోంచేసాను కాబట్టి ఆ రుణం నేను తీర్చుకోవాలి కాబట్టి రండి. చూపించాలిగా, బాగా వీడియోలు చూసి చూసి అలవాటు అయిపోయినట్టుంది.
ఆ! చూస్తాను మేడం. రోజు చూస్తాను.
ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి.
సరే మేడం.
ఏనన్నా తినండి హ్యాపీగా కడుపు నిండా. అమ్మ ఇవి ఉన్నంత వరకు దయచేసి మీరు అన్న క్యాంటీన్కి వెళ్ళకండి.
అలాగే మేడం.
అంటే నా నా పేరు మీరు అర్థం చేసుకోండి. అమ్మ వండాలి, పిల్లలు తినాలి. ఇవి ఉన్నంత వరకు అట్లీస్ట్.
అలాగే. అలాగే.
ఈలోగా మీకు ఏదైనా మంచి జాబ్ రావటమో ఉద్యోగం చేయండి.
అలాగే.
పిల్లలు చక్కగా చదువుకుని మంచిగా ఉన్నారు, షార్ప్గా ఉన్నారు పిల్లలు, యాక్టివ్గా ఉన్నారు. దయచేసి వీళ్ళని చదివించండి.
అలాగే మేడం. చదివిస్తాను.